బిగ్ బ్రేకింగ్ న్యూస్ విడుదలయ్యే సమయంలో అంబటి రాంబాబుపై మరొక పిటిషన్, అంబటిపై మరో పిటిషన్ వారెంట్ దాఖలు చేసిన పోలీసులండి. రెండు వేల ఇరవై మూడులో సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాల పేరుతో లక్కీ డ్రా లాటరీ పేరుతో కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారని అంబటిపై ఫిర్యాదు అందింది. అంబటిపై ఫిర్యాదు చేసిన జనసేన జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అంబటి రాంబాబును కోర్టులో హాజరుపరచాలని జడ్జి ఆదేశాలు చేశారు. మొత్తానికైతే రేపా మొన్నాడా నేను విడుదలవుతానా అన్నటువంటి అంబటికి అంబటి విడుదలకి లాటరీ అనేది అడ్డంకిగా మారింది. ఎవరికైనా లాటరీ తగిలితే ఎగిరి గంతేస్తారు, కానీ అంబటి ఆనందానికి అదే లాటరీ అడ్డంకి అడ్డంకిగా మారింది. మొత్తానికి మీడియాలో జరిగిన హడావిడి నిన్న మొన్న వచ్చేస్తాడు అంబటి, అయిపోయింది, రిలీజ్ అయిపోతాడు, బెయిల్ వచ్చింది అని చెప్పేసి సాక్షిలో ఒకటే స్కోలింగ్, మాజీ మంత్రి అంబటి రాంబాబుకు బెయిలు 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 ఉదయం నుంచి సాయంత్రం వరకు, కూటమికి షాకు, అంబటికి బెయిలు అని. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు బెయిల్ మంజూరు చేసిన గుంటూరు స్పెషల్ కోర్టు అయినప్పటికీ గతేడాది నవంబర్ పన్నెండున నమోదైన కేసులు అంబటికి బెయిల్ ఇచ్చారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ట్రాఫిక్ జాములు, పోలీసులతో వివాదం చేయడం విషయంలో వచ్చింది. కానీ అంబటికి బెయిల్కి సంబంధించిన పూచీకత్తు ప్రక్రియ కేవలం పదివేల రూపాయలు ఇస్తే నెలకి రెండు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెడితే చాలులే అన్నటువంటి కండిషన్తో ఆయనకు వచ్చింది. అయితే ఇప్పుడు అంబటికి లాటరీ షాక్, అదే ఆ తర్వాత జరిగిన ట్విస్ట్తో అంబటికి షాక్ తగిలిందని చెప్పాలి. గతంలో అంబటి చేసిన లాటరీ మోసాలకు సంబంధించి కోర్టు పీటీ వారెంట్ జారీ చేసింది. సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల్లో లాటరీ టికెట్ల పేరుతో ప్రజలను మోసం చేసిన కేసులో ఈ వారెంట్ వచ్చింది. రేపు అంబటిని సత్తెనపల్లి పట్టణ పోలీసు కోర్టులో హాజరుపరుస్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రి జైల్లో రిమాండ్లో ఉన్న అంబటి రాంబాబు గతంలో తాను మంత్రిగా ఉండి సంక్రాంతి లాటరీలు వేసి పాటలతో గెంతులేసి గేదు గంగిరెద్దులాగా గంతులేసి ఆ మధుర జ్ఞాపకాలను ఇప్పుడు తలుచుకుంటూ ఉండొచ్చని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు అంబటి రాంబాబు జైల్లో ఉంటాడేమో ఒక భయాందోళనకు చెందినాడు. మొత్తానికి ఈ విషయంలో చూద్దాం మరి తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారు.